బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రము కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకి ఇచ్చినటువంటి లేఖన భాగం బట్టి దేవుని స్తుతిస్తూ ఈ లేఖన భాగాన్ని చదువుకుందాం ప్రియులారా. లూకా సువార్త మొదటి అధ్యాయం నలభై ఏడవ వచనం. ఆయన తన దాసురాలి దీన స్థితిని కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దీన దాసురాలి స్థితిని కటాక్షించెను అంటారు. గర్భం ధరించినందుకు చాలా నిందలు, అవమానాలు, తృణీకారము ఆమె కలుగుతా ఉన్నది ప్రియులారా. అయినా ఆమె ఏమంటా ఉన్నది? ఆయన తన దాసురాలి దీన స్థితిని జ్ఞాపకం చేసుకున్నాడు. నేను తృణీకరించబడిన దాన్నని దేవుడు నన్ను లేవనెత్తాడు, దేవుని యందు ఆనందిస్తూ ఉన్నాను అంటా ఉంది. ఏదైనా ఒక నింద, ఒక కష్టం, ఒక ప్రాబ్లం ఏదైనా మనకు వస్తే దేవుడు ఎందుకో నన్ను వదిలిపెట్టినట్లున్నాడు, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, అందుకే నాకు, నా భర్తకు, లేక నా భార్యకు, నా పిల్లలకు, నా ఫ్యామిలీకి, నా వ్యక్తిగత జీవితానికి ఎంత గొప్ప నింద, అవమానం వచ్చింది అని మనం అనుకుంటూ ఉంటాం. ఈ కష్టం నాకు వచ్చినందుకు, కన్యనైనటువంటి నేను గర్భము ధరించినందుకు నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించుచున్నది అంట. నా దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు గనుక ఈ అవమానము, ఈ నింద నా మీదకి వచ్చింది అంట. దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు కనుకనే పాపం నుండి విడుదల పొందిన మనం, దేవుణ్ణి రక్షకునిగా కలిగి ఉన్నటువంటి మన జీవితాల్లో దేవుడు ఒక నిందను, ఒక కష్టాన్ని, ఒక శోధనను మన మీదకి రప్పించాడు అని అంటే దాని వలన ఒక ప్రత్యేకమైన దీవెన మనకి ఇవ్వాలని దేవుడు సంకల్పం కలిగి ఉన్నాడు ప్రియులారా. ఈ శుభదినాన అనగా ఈ క్రిస్మస్ దినాల్లో నూతన వస్త్రాలు ధరించుకుంటేనే క్రిస్మస్ పండుగ, ఇంటిని దేవుని యొక్క మందిరాలను అలంకరించుకుంటేనే క్రిస్మస్ పండుగ, పిండి వంటలు తయారు చేసుకుంటేనే క్రిస్మస్ పండుగ, ఇంకా మనం అనుకున్న కోరికలన్నీ తీర్చబడితేనే క్రిస్మస్ పండుగ అని మనం అనుకుంటూ ఉంటాం.
కానీ దేవుని ఉద్దేశం అది కాదు ప్రియులారా. దేవుణ్ణి ఆరాధించకుండా, దేవుణ్ణి స్తుతించకుండా, దేవుణ్ణి ఘనపరచకుండా మనం ఏమి చేసినా కూడా యేసయ్య మన ఇంటిలో, మన హృదయంలో, మన మైండ్లో లేనట్టే లెక్క ప్రియులారా. దేవుడు లేకుండా అసలు మన క్రిస్మసే లేదు. అసలు దేవుడు మనతో ఉంటేనే క్రిస్మస్, దేవుణ్ణి ఆరాధిస్తేనే క్రిస్మస్. అయితే ఇక్కడ ఈ భక్తురాలు అంటా ఉంది, నా ఆత్మ నా రక్షకుడైన దేవుణ్ణి బట్టి ఆనందిస్తా ఉన్నది అంటా ఉన్నది. క్రిస్మస్ పండుగ అంటే కొంతమంది భక్తులు మూడు విషయాలు చెప్తూ ఉంటారు. ఇంటి పండుగ అనగా ఇంటికి పండగ వచ్చి ఇల్లంతా కొత్తగా అయిపోతుంది, ఇంటి పండుగ. రెండవది వంటి పండగ. ఒళ్ళు కూడా ఏమైపోతుంది చెప్పండి? కొత్తగా అయిపోతుంది కదా. కొత్త కొత్త డ్రెస్సులు, కొత్త కొత్త చీరలు, కొత్త కొత్త అన్నీ కొత్తవి. ఇంకేమన్నా తీసుకోండి, కొత్తవి కొత్తవి. ఇల్లు కొత్తగా అయిపోతా ఉన్నది, ఒళ్ళు కూడా క్రొత్తగా అయిపోతా ఉన్నది. తర్వాత ఇంకొక భక్తుడు ఏమంటున్నా అంటే పంటి పండగ. పంటికి కూడా పండగ ఉందట. వారి బుద్ధి పుట్టినట్టుగా స్వీట్లు, హాట్లు, పండ్లు, చికెన్లు, మటన్లు, తర్వాత తినేవాళ్ళు, తాగేవాళ్ళు, వారికి ఇష్టం వచ్చినవి ఏమి తింటారో ఏమి తాగుతారో తెలియదు. వారికి ఇంటి పండగ గురించి వారికి అవసరం లేదు, వంటి పండగ గురించి కూడా వారికి అవసరం లేదు. పంటి పండగ ఒకటే వారికి అవసరమైంది. పంటి గురించి వారు ఆలోచన చేస్తూ ఉంటారు, ఏమి తినాలి, ఏమి తాగాలి అనేటువంటి ఆలోచనతో వారు ఉంటూ ఉంటారు. ఇలాగూ ఇంటి పండగలు కొందరు, వంటి పండగలు కొందరు, పంటి పండగలు కొందరు చేస్తూ ఉంటే ఈ భక్తురాలు ఆత్మలో పండగ చేస్తూ ఉన్నది, ఆత్మలో ఆనందిస్తూ ఉన్నది. చాలామంది ఎదురు చూస్తున్నటువంటి రక్షకుడు, చాలామంది కన్యకలు ప్రార్థన చేసినటువంటి రక్షకుడు, చాలామంది దేవా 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 నిశ్చయముగా మెస్సయ్యవైన నీవు నా గర్భంలో పుట్టాలి, నా గర్భంలో పుట్టాలి అని కన్యకలందరూ వేడుకుంటా ఉంటే ఈమె కూడా బహుశా వేడుకొని ఉన్నదేమో మనకు తెలియదు. చాలామంది కన్యకలు వేడుకున్నటువంటి భాగ్యము నాకు దొరికింది. ఈ దీనురాలిని దేవుడు కటాక్షించాడు, జ్ఞాపకం చేసుకున్నాడు, అందుకే రక్షకుడు పుట్టబోతూ ఉన్నాడు అని ఆత్మలో ఈమె పండగ చేసుకుంటా ఉందట. యేసయ్య నా గర్భాన పుట్టబోతున్నాడని ఈమె పండగ చేసుకుంటా ఉంటే వీరి పండుగకి ఆమె పండుగకి తేడా ఉందా లేదా చెప్పండి? రక్షకుడు ఇంకా పుట్టలేదు. దేవుని యొక్క దూత వచ్చి ఈ సంగతులన్నీ తెలియజేసిన తర్వాత తల్లి అయినటువంటి మరియ ఈ మాటలు పలుకుతా ఉన్నది. దీనురాలిని జ్ఞాపకం చేసుకున్నాడు అని ఆత్మలో ఆనందపడతా ఉన్నది. ఈ ఆత్మ సంబంధమైనటువంటి వారికి ఇంటి పండగ, పంటి పండగ, తర్వాత వంటి పండగ అన్నీ కంప్లీట్ అయిపోయి వాటికంటే కూడా ఆత్మ సంబంధమైనటువంటి పండుగకు వారు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ ఆత్మలో ఏం జరుగుతూ ఉన్నది అని అంటే, ఇంటి పండగ అయినా కాకపోయినా, పంటి పండగ అయినా కాకపోయినా, వంటి పండగ అయినా కాకపోయినా ఆత్మలో వీరు ఏం చేస్తూ ఉంటారంటే ప్రార్థనకే పండుగ, మందిరానికి వెళ్తేనే పండుగ, స్తుతిస్తేనే పండుగ, దేవుని యొక్క విలువైన ఘనమైనటువంటి వాక్యాన్ని విని వాక్యానుసారంగా జీవించుటే పండుగ, వాక్యాన్ని దివారాత్రం ధ్యానిస్తేనే పండుగ, వారి జీవితాల్లో దేవుడు మాట్లాడిన ప్రతి మాటే వారికి ఒక పండుగ, దేవుడు చేసినటువంటి అద్భుతాలే వారి జీవితాల్లో పండుగ. ప్రియులారా, వారు పాపం నుండి విడుదల పొందుటయే గొప్ప పండుగగా భావించుకుంటూ ఉంటారు. అందుకని పరలోక రాజ్యాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుని మందిరంలో చేరిన తర్వాత రాజుల గృహములో, రాజ సమూహములో, రాజకుమారులతో కూర్చుని నా దేవుణ్ణి నేను ఆరాధిస్తున్నాను. ఈరోజు ఇక్కడ ఉంటాను, రేపు మరణిస్తే నా తండ్రితో పాటు పరలోక రాజ్యంలో ఉంటానని వారి ఆత్మలో ఆనందిస్తూ పండుగ చేసుకుంటూ ఉంటారు. వారికి నిత్యము ఆత్మలో ఏం జరుగుతూ ఉంటది? పండుగగానే ఉంటది. ప్రియులారా, దేవుని సంగతులు జ్ఞాపకం చేసుకున్న ప్రతిసారి, దైవ సంబంధమైన సంగతులు జ్ఞాపకం చేసుకున్న ప్రతిసారి, దేవుడు చేసినటువంటి అద్భుతాలను జ్ఞాపకం చేసుకున్న ప్రతిసారి వారి ఆత్మ పండుగతో నిండిపోతా ఉంటది, సంతోషముతో నిండిపోతా ఉంటది, ఆనందముతో పొంగి పొర్లుతా ఉంటది, ఉత్సాహముతో ఉద్యమముతో రేపబడతా ఉంటది. గొల్లలతో జ్ఞానులతో దేవుని యొక్క దూత సెలవిచ్చినటువంటి మాట వినగానే ఏం చేశారు చెప్పండి? గొల్లలు వారు ఇంటి పండగ కానీ, పంటి పండగ కానీ, లేకుంటే వంటి పండగ కానీ ఏమైనా చేశారా చెప్పండి? చేశారా? వారికి అవకాశం ఎక్కడుంది చెప్పండి? అంత టైం ఎక్కడుంది? దూత తెలియజేసిన తక్షణమే త్వరగా లేచి పరిగెత్తుకొని పశువుల పాకలో పడి ఉన్నటువంటి, పండుకొని ఉన్నటువంటి, తొట్టిలో ఉన్నటువంటి బాలుడైనటువంటి యేసయ్యను చూడడానికి పరిగెత్తుకొని వారు వెళ్ళారు. కానీ ఇంటి పండగ కోసం, పంటి పండగ కోసం, వంటి పండగ కోసం వారు వెయిట్ చేయలేదు ప్రియులారా. పరిగెత్తుకొని వెళ్ళి దేవుణ్ణి చూసి ఆనందించి దేవునికి స్తోత్రములు చెల్లించి వారు తిరిగి వచ్చినట్టు వ్రాయబడి సంగతులను, ఆత్మ సంబంధమైన సంగతులను జ్ఞాపకం చేసుకుంటా ఉంటే మనం ఎంత ధన్యులమో మనకు అర్థమైపోతుంది. ఇక్కడ కన్య అయిన మరియ ఇంకొక మాట కూడా అంటా ఉంది. చూడండి, లూకా సువార్త మొదటి అధ్యాయం నలభై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. సర్వశక్తుడు నాకు గొప్ప కార్యములు చేసెను కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలు అందురు, ఆయన నామము పరిశుద్ధము. ఇక్కడ ఎలిజబెత్ అమ్మ దగ్గరకు తల్లి అయిన మరియ వచ్చింది. ఎలిజబెత్ అమ్మ వృద్ధురాలు కదా. కన్య అయిన మరియ మన భాషలో చిన్న పిల్ల అని చెప్పుకోవచ్చు. కానీ నలభై రెండవ వచనంలో ఆమె ఒక చక్కని మాట పలుకుతా ఉంది ఎలిజబెత్ అమ్మ. ఏమనంటే, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగూ ప్రాప్తించెను. అంత విశ్వాసము. ఇదిగో నలభై నాలుగు వచనం, నీ శుభవచనం నా చెవిన పడగానే నా గర్భంలోని శిశువు ఆనందముతో గంతులు వేసెను. ఎలిజబెతమ్మ కూడా ఏమైనది ఇప్పుడు? గర్భంతో ఉంది కదా. గొడ్రాలైన ఎలిజబెతమ్మ, వృద్ధురాలైన ఎలిజబెతమ్మ గర్భంతో ఉన్నది ఆమె కూడా. అయితే మరియ, కన్యైన మరియ వచ్చి ఎలిజబెతమ్మతో వందనములు తెలియజేయగానే గర్భంలో ఉన్నటువంటి శిశువుకు కూడా ఆనందం కలిగింది. గర్భంలో ఉన్న శిశువు కూడా గంతులు వేస్తూ ఉన్నాడు. ఆమె ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అంటారు. ఇప్పటి నుండి ఇక నన్ను ఏమంటారు? ధన్యురాలంటారు. హృదయంలోనికి వస్తాడో, మనలో నుండి పాపం వెళ్ళిపోతుందో, మనలో ఎవరున్నారు? యేసయ్య ఉన్నాడు. యేసయ్య మనలో ఉంటే మన క్రియలు, మన కార్యాలు, మన పనులు, మన మాట, మన తీరు, మన ప్రవర్తన, మన పద్ధతులన్నీ సపరేట్గా ఉంటాయి ప్రియులారా. అవి లోకముతో, శరీరముతో, సాతానుతో ఏకమయ్యే క్రియలు కాదు ప్రియులారా. అందుకని లోకులందరూ కన్యైన మరియ గర్భం ధరించిందంట, యోసేపు వదిలిపెడతాడేమో, వారిద్దరికీ తాంబూల కార్యక్రమాలు కూడా అయిపోయాయి కదా, ఇంక వదిలేస్తాడేమో అని లోకమంతా మాట్లాడుకుంటూ ఉంటే కన్యైన మరి ఏమంటా ఉంది? లోకం వైపు కానీ, సాతాను వైపు కానీ, బంధువుల వైపు కానీ, రక్త సంబంధికుల వైపు కానీ, వాళ్ళు ఇట్లా అంటారు, వీళ్ళు ఇట్లా అంటారని ఎవ్వరి వైపు చూడలేదు ప్రియులారా. అందరూ నన్ను ఏమంటారంటుంది?
ధన్యురాలంటారు. దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. యేసయ్యను సొంత రక్షకునిగా కలిగి ఉన్నటువంటి మనము ఇహలోకంలో ఏమి లేకపోయినా కూడా మనం ఎవరిని? ధన్యులు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఇంట బయట సంఘంలో సమాజంలో ఎక్కడున్నా సరే మనం ధన్యులం. ఈ సంగతి ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు ప్రియులారా. ధన్యులమన్న సంగతి మనం మర్చిపోతే సాతానుడు దరిద్రురాలివి నువ్వు, దరిద్రుడవు నువ్వు అంటా ఉంటాడు. మనం ధన్యులమన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకుంటే మన దరిదాపుల్లో కూడా అపవాది వచ్చి నీవు దరిద్రుడవు, నీవు దరిద్రురాలు అనే ప్రసక్తి మన దగ్గరికి రానివ్వకుండా ఉంటాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం, తల్లి అయినటువంటి మరియా అందరూ నన్ను ధన్యురాలంటారని ఎలాగున దేవుని యొక్క కృపలను జ్ఞాపకం చేసుకొని ఈ చక్కని మాటలు పలుకుతూ ఉందో, ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా మనం ఎంత ధన్యులము జ్ఞాపకం చేసుకొని, నిజంగా మేము ధన్యులం. యేసయ్యను కలిగి ఉన్నటువంటి మేము, పాపం నుండి విడుదల పొందిన మేము, రక్షణ పొందిన మేము, బాప్తిసం పుచ్చుకున్న మేము, దేవుని యొక్క రక్తాన్ని శరీరాన్ని పుచ్చుకుంటున్నటువంటి మేము, దేవుని రక్తాన్ని శరీరాన్ని పుచ్చుకొని ఆయనలో పాలిభాగస్థులమైన మేము ధన్యులము అని విశ్వాసముతో తల్లి అయిన మరియ పలికినటువంటి ఈ శ్రేష్టమైన మాటలు మనం పలికే వారముగా ఉండాలి. అప్పుడే నిజముగా యేసయ్య మనలో ఉన్నాడని రుజువు ప్రియులారా. యేసయ్య మనలో ఉన్నాడన్న సంగతిని మనం మర్చిపోతే వాళ్ళు ఇట్లా అంటారు, వీళ్ళు ఇట్లా అంటారు అనేటువంటి ఆలోచనలే మనకు వస్తూ ఉంటాయి. తల్లి అయిన మరి ఈ సంగతులు ఏం పట్టించుకో, ఎవరైనా అని ఉంటారా అని ఉంటారా చెప్పండి? కన్య అయిన మరి అని ఉంటారా అని ఉంటారా అని ఉంటారు కదా. ఎవరి ఇష్టం వచ్చినట్టు మంచి మాటల కంటే మనలో ఉన్న మంచిని, మనలో ఉన్న భక్తిని, మనలో ఉన్న ప్రార్థనను, మనలో ఉన్నటువంటి యథార్థతను, మనలో ఉన్నటువంటి విశ్వాసాన్ని చూసేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు ప్రియులారా. కానీ మనలో లేనటువంటి చెడుతనాన్ని వెతికి వెతికి పట్టుకునే వారే చాలామంది ఉంటారు. మనలో ఏమి చెడుతనం ఉండదు, లేకపోయినా కూడా దాన్ని వెతికే వారు చాలామంది ఉంటారు. వారి సాతాను సంబంధం. దేవుని సంబంధాలైతే నిత్యం మనలో ఏదైనా కొంచెం మంచితనం ఉంటే దాన్ని వెతుకుతూ ఉంటారు. ఏదైనా కొంచెం ప్రార్థన ఉంటే, కొంచెం విశ్వాసం ఉంటే, కొంచెం నీతి ఉంటే, కొంచెం సహనం ఉంటే, కొంచెం ఓర్పు ఉంటే, కొంచెం శాంతి ఉంటే దాన్నే వెతుకుతూ ఉంటారు ప్రభు పిల్లలు.
ఈలాగా ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా భక్తులు ఎలాగో దేవుని సన్నిధిలో ఆనందించి క్రిస్మస్ ఆనందాన్ని అనుభవించారు, మనమందరం కూడా అలాగూ క్రిస్మస్ ఆనందంలో దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధించే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.